ఈరోజే కార్తీక అమావాస్య గురువారము, చాలా పవర్ఫుల్. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజున అంతే పవర్ఫుల్ అయినటువంటి ఉప్పుతో గనక మీరు రహస్యంగా రాత్రి 12 లోపు ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, దరిద్ర బాధలు, మన ఇళ్ల మీద ఉండే ప్రత్యేకమైనటువంటి నరదిష్టి, నరఘోష, చెడు చూపు, చాలామంది శత్రువులు కూడా ఏంటంటే తెలియకుండా ఇళ్ల మీద మనుషుల మీద ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు. వీళ్ళు నాశనమైపోవాలి అన్నట్లుగా చాలా రకాలైనటువంటి మంత్రతంత్ర ప్రయోగాలు అనేవి చేపిస్తూ ఉంటారు. అలాంటివన్నీ తొలగిపోవటానికి, వాళ్ళకే తిప్పికొట్టటానికి, అలాగే మీ యొక్క సంపాదనను కూడా రెట్టింపు చేయటానికి ఈ ఉప్పు పరిహారం అమావాస్య రోజున చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి కార్తీక అమావాస్య అంటే మామూలుగా అమావాస్య అంటేనే చాలా పవర్గా ఉంటుంది. అమావాస్య అంటేనే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్యకు అతేంద్రియ శక్తులు ఎక్కువ, అలాగే అమృత ఘడియలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ అమావాస్యకి అంత శక్తి ఉంటే ఈ కార్తీక అమావాస్యకు శక్తి అనేది ఇంకా రెట్టింపు ఉంటుంది. అలాగే ఈ కార్తీక అమావాస్యతో మనకు ఈ కార్తీక మాసం కూడా ఇది చివరి రోజు కార్తీక మాసంలో. కాబట్టి ఈరోజు ఉప్పుతో గనక మీరు ఈ పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడవచ్చు. కాబట్టి అది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ వీడియోని. ఎందుకంటే మీ యొక్క తలరాతనే మార్చేటటువంటి వీడియో కాబట్టి పూర్తిగా విని ఇంకొంతమంది మిత్రులకు చేరటం కోసం ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ రోజు ఏంటంటే మనకు కార్తీక అమావాస్య అనేది రావటం చాలా గొప్ప విశేషం. గురువారంతో రావటం అనేది కార్తీక మాసం అంటే ఎంత పవిత్రమైనటువంటి మాసమో అందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రతి రోజును కూడా పర్వదినంగా పండుగగా జరుపుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది కార్తీక మాసంలో పూజలు చేయలేని వారు ఉంటారు. అలాంటి వారు ఈరోజు తప్పనిసరిగా సాయంత్రం సంధ్యా సమయంలో, అంటే సాయంత్రం ప్రదోషకాలం అంటారు కదండి, 6:15 దగ్గర నుంచి 7:15 వరకు మీ ఇల్లంతా కూడా చక్కగా శుద్ధి చేసుకొని ఇంట్లో దీపం అనేది వెలిగించుకోండి. ఈరోజు ఈ కార్తీక అమావాస్య రోజున ఇంట్లో గనక మీరు దీపారాధన చేసుకుంటే ఈ కార్తీక మాసం మొత్తం కూడా మీరు పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. చేసిన వాళ్ళకు కానివ్వండి, చేయని వాళ్ళకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే కార్తీక మాసం అంటే ప్రత్యేకంగా శివకేశవులకు ఇష్టమైనటువంటి మాసంగా పూజలు, నోములు, వ్రతాలు, ఉపవాసాలు, దీపదానాలు ఇలాంటివన్నీ, నదీ స్నానాలు, సముద్ర స్నానాలు, ఇలా అన్ని రకాలైనటువంటి పూజలకు పరిహారాలకు పెట్టింది పేరు అనమాట. కాబట్టి అలాంటి సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళైనా సరే, లేకపోతే మీ ఇంట్లో శివలింగం ఉన్నా పర్వాలేదండి, ఈ రోజున శివలింగానికి అభిషేకం తప్పనిసరి. పండ్ల రసాలతో కానీ, పంచామృతాలతో కానీ, పాలతో కానీ, చెంబుడు నీటితో కానీ, అలాగే అన్నాభిషేకం కానీ ఇలాంటివి మీకు ఏది అందుబాటులో ఉంటే అలా అభిషేకం గనక చేసినట్లయితే శివయ్య అనుగ్రహం అనేది మనకు త్వరగా కలుగుతుందన్నమాట. అన్ని అభిషేకాల్లో కల్లా అన్నాభిషేకం మీరు సాయంత్రం 6:15 నుంచి 7:15 మధ్యలో ప్రదోషకాలంలో కనుక మీరు అన్నాభిషేకం గనక శివలింగానికి చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అంటే అన్నాభిషేకం అంటే అన్నాన్ని మనం ఒక సగం అంటే ఒక 50% మాత్రమే ఉడికించాలి. ఏ మెతుకుకు ఆ మెతుకు అంటకుండా ఉన్నప్పుడు గంజిని వార్చేసి అలాంటి అన్నంతో మనం అభిషేకం అనేది శివలింగానికి చేయాల్సి ఉంటుంది. అన్ని అభిషేకాల్లో కల్లా అన్నాభిషేకం చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది. శివుడి యొక్క అనుగ్రహం త్వరగా పొందటానికి ఈ అన్నాభిషేకం చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి అలా చేసుకోండి. ఎందుకంటే మానవుని జీవితానికి అన్నానికి చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి అన్నాభిషేకం అంటే అన్ని దానాలలో కల్లా అన్నదానం గొప్పది. అలాగే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. పంచభక్ష పరమాణాలు తిన్నా కూడా ఒక్క ముద్ద అన్నం తినకపోతే కడుపు అనేది నిండదు. కాబట్టి ఈ రోజున అన్నాభిషేకం చేస్తే శివలింగానికి చాలా మంచిది. అలాగే ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం అంటే ఒక్క పూట ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత మీరు భోజనాన్ని చేయొచ్చు అనమాట. ఈ రోజున శివపార్వతుల యొక్క పటానికి అష్టపుష్పాలతో అంటే 8 రకాల పుష్పాలతో చక్కగా అలంకరించి మీరు ఆవు నేతితో దీపాలు గనక వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే అష్టపుష్పాలు అంటే 8 రకాల పుష్పాలు. తెల్ల జిల్లేడు పుష్పాలు అంటే శివయ్యకు చాలా ఇష్టం. అలాగే గన్నేరు పుష్పాలు, మందార పుష్పాలు, సన్నజాజి, శంకు పుష్పాలు, ఇలాంటివి చామంతి పుష్పాలు 8 రకాలను మీరు చక్కగా సేకరించి శివపార్వతుల యొక్క పటానికి అలంకరణ చేసేసి మీరు ఆవు నేతితో దీపాలు వెలిగిస్తే మీకున్నటువంటి అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక చిన్న బెల్లం ముక్కను మీరు నైవేద్యంగా సమర్పించండి, చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ రోజున 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. మనం సంవత్సరం మొత్తం దీపారాధన చేసినంత పుణ్యము. ఉసిరి దీపాలు కూడా చాలా శక్తివంతమైనవి. నారికేల దీపం కూడా పరమేశ్వరుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ విధంగా మీరు ఉసిరి దీపం కావచ్చు, నారికేల దీపం కావచ్చు, పిండి దీపాలు కావచ్చు, లేదా ఆవు నేతితో దీపాలు, ఇట్లా మీ యొక్క అనుకూలతను బట్టి మీరు ఇంట్లో దీపం అనేది వెలిగించాలన్నమాట. ఏదో ఒకటైనా సరే. కాబట్టి ఇలా చేయటం వలన మీకు ఈ కార్తీక మాసం మొత్తం కూడా పూజలు చేసినంత ఫలితం అనేది చక్కగా సిద్ధిస్తుంది. శివుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉంటుంది. ఇక ఈ ఉప్పు పరిహారం వచ్చేటప్పటికి మీరు సాయంత్రం ఈ 6 గంటల సమయం నుంచి 12 గంటల లోపు ఈ ఉప్పు పరిహారం అనేది చేసుకోండి.
అమావాస్యకు పెట్టింది పేరు ఈ ఉప్పు పరిహారము. అమావాస్యకు ఈ ఉప్పు పరిహారం కన్నా కూడా సరిసమానమైనటువంటి పరిహారం ఇంకొకటి లేదనమాట. ఉప్పు అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. సముద్ర గర్భం నుంచి మనకు ఉప్పు పుట్టింది కాబట్టి ఉప్పుకు అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ. మనకున్నటువంటి అన్ని రకాల చెడును తీసేయటానికి ఈ ఉప్పు నెంబర్ 1గా పనిచేస్తుంది. కాబట్టి మనకు వెనకమాల మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి కూడా ఈ ఉప్పుతో దిష్టిలు తీసేయటాలు ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రోజున ఒక ఉప్పు ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నా కూడా చాలా మంచిదనమాట. అలా ఉప్పు ప్యాకెట్ని మీరు దీపారాధన చేసినప్పుడు లక్ష్మీదేవి ముందర కాసేపు ఉంచి తర్వాత వాటిని మీరు వంటల్లో వాడుకోవచ్చు, అలాగే పరిహారాల్లో ఉపయోగించుకోవచ్చు. ఈ రోజున ఇంటిని శుద్ధి చేసుకోవాలి ఉప్పు నీటితోటి. ఉప్పు నీటితో ఇంటిని శుద్ధి చేసుకోవటం వలన నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు ఆ ఉప్పు నీటి రూపంలో కొట్టుకుని పోతాయి. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి క్రిములు, అంటే చిన్నపిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, కింద పడినవి గబక్క నోట్లో వేసుకుంటూ ఉంటారు. అలాంటి క్రిమి సంహారిని కూడా ఈ ఉప్పు నీటితో మనం ఇల్లు తుడిచినప్పుడు చక్కగా ఇల్లంతా శుభ్రంగా మారుతుందనమాట. అలా ఉప్పు నీటితో ఇంటిని తుడుచుకోవటము, ఇల్లంతా కూడా పసుపు నీటిని చల్లుకోవటం, ఇలాంటి నియమాలు అనేవి ఆచరించాలి. తలకు నూనె రాసుకోకూడదు, నాన్ వెజ్ అనేది తినకూడదు, గోళ్ళు కత్తిరించుకోకూడదు. ఇవి జాగ్రత్తలు అనేవి పాటించండి. ఇక ఈ ఉప్పు పరిహారానికి మీకు కావాల్సింది ఏంటంటే మీకు కొంచెం ఉప్పు అనేది తీసుకోవాలి. రాక్ సాల్ట్ అంటారు కదండి, ఆ గల్లులుప్పుని తీసుకోండి. ఉప్పుతో పాటుగా మీకు తమలపాకులు కూడా కావాలి. తమలపాకు వచ్చేటప్పటికి 2 తమలపాకులు ఈ పరిహారానికి అవసరమవుతాయి అన్నమాట. తమలపాకును ధనలక్ష్మి స్వరూపంగా భావిస్తూ ఉంటారు కాబట్టి తమలపాకులు కూడా 2 తీసుకోండి. తర్వాత ఒక నిమ్మకాయ కూడా కావాల్సి ఉంటుంది. చక్కగా పండినటువంటి నిమ్మకాయ, మచ్చలు లేకుండా ఉన్న తాజా నిమ్మకాయను ఒకటి తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మీరు ఈ తమలపాకు మీద ఈ గల్లులుప్పు ఉంటుంది కదండి, ఈ గల్లులుప్పు అనేది వేసుకోవాలి. తమలపాకులు 2 కావాలి, గుర్తుంచుకోండి. 2 తమలపాకులు తీసుకోండి. మనం పూజకు తీసుకొచ్చినవి ఉంటాయి కదా, వాటిట్లో 2 తమలపాకులు అనేవి మీరు తీసుకోండి. తీసుకొని వాటి మీద ఈ రాక్ సాల్ట్, ఈ గల్లులుప్పు అనేది ఆ తమలపాకు మీద ఒక స్పూను లేదా 2 స్పూన్లు, అలాగే ఈ తమలపాకు మీద ఒక స్పూను అనేది మీరు వేసుకోవాలన్నమాట. అలా వేసుకున్న తర్వాత నిమ్మకాయ ఉంది కదా, ఆ నిమ్మకాయని చక్కగా సగభాగాన్ని కట్ చేసుకొని ఒక నిమ్మ చెక్కకేమో పసుపు, ఒక నిమ్మ చెక్కకేమో కుంకుమ ఇక్కడ చూపించినట్లుగా చక్కగా మనం అద్దుకోవాలి. అలా ఎందుకంటే పసుపు కుంకుమ అనేది చాలా పవిత్రమైనవి. మనకున్నటువంటి చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి, మన ఇళ్లల్లో శుభకార్యాలు జరిగేటట్లుగా చేయటానికి, ఈ అమావాస్య తాలూకా చెడును రానియకుండా ఉండటానికి నిమ్మకాయ కూడా చాలా శక్తివంతమైనది. ఇక అలా పెట్టుకున్న తర్వాత మీరు ఈ మీ ఇంటి గుమ్మము అంటే మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో ఆ గుమ్మం దగ్గరకు వెళ్ళిపోయి ఈ తమలపాకు మీద ఉప్పు వేసుకుని 2 తమలపాకులు సిద్ధం చేసుకున్నాం కదా, ఆ తమలపాకులు అక్కడ ఉంచేసేసి వాటి మీద నిమ్మ చెక్కలు అనేవి పెట్టేసేసేయాలి. మనం పసుపు కుంకుమ అద్దుకొని పెట్టుకున్నాం కదా, ఆ నిమ్మ చెక్కలు ఇక్కడ చూపించినట్లుగా పెట్టుకోవాలన్నమాట. ఇక అలా పెట్టుకున్న తర్వాత ఆ నిమ్మ చెక్కల మీద మీరు కర్పూరం బిళ్ళలు పెట్టాలి. మనకు ముద్ద కర్పూరం కానీ లేదా మామూలు కర్పూర బిళ్ళలైనా సరే 2 కర్పూర బిళ్ళలు కానీ లేదా చిన్న కర్పూరపు ముద్ద కర్పూరమైనా సరే ఆ నిమ్మ చెక్కల మీద పెట్టాలి. అలా పెట్టేసిన తర్వాత ఆ కర్పూరపు బిళ్ళలను మీరు వెలిగించాలన్నమాట. అలా వెలిగించేసి మీరు ఇంకా అక్కడే ఆ గుమ్మం దగ్గరే ఉంచండి. అలా ఇది గుమ్మం దగ్గర చేసుకోవాల్సినటువంటి పరిహారము. మనకు అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి మీరు మీ ఇంటి గుమ్మం దగ్గర ఇలా చేయటం వలన మన ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి లోపలికి అడుగు పెడుతుంది. ప్రత్యేకంగా మన ఇళ్ళ మీద నరదిష్టి ఉంటుంది. ఇలా కొంతమంది చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు, ఇంట్లో ఉన్న మనుషుల మీద ఏడుస్తూ ఉంటారు. కొంతమంది ఆడవాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు, కొంతమంది మగవాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు, అన్నాదమ్ముళ్ళు ఏడుస్తూ ఉంటారు, తోడబుట్టినోళ్ళు ఏడుస్తూ ఉంటారు, అత్త తోడుకోడళ్ళు, ఇలాంటివన్నీ కూడా ఆడపడుచులు. ఇలాంటి ఏడుపుల వల్ల ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు జరగటము, ఎప్పుడు తిట్టుకోవటాలు, కొట్టుకోవటాలు, డబ్బు అనేది సంపాదన నిలబడకపోవటము, ఇళ్ళ మీద చాలా రకాలైనటువంటి ఆ సమస్యలు, పిల్లలకి బాగోకపోవటము, పెద్దోళ్ళకి బాగోకపోవటం, దడుచుకోవటాలు, జ్వరాలు రావటాలు, అనారోగ్య సమస్యలు, ఇలాంటివన్నీ కూడా ఈ చెడు చూపులు ఏదైతే ఉంటాయో నరులు ఏడుపు అనేది నల్లరాళ్ళు కూడా పగిలిపోతాయండి. అలాంటిది మనం మనుషులు ఎంత, అలాంటి చెడునంతటిని కూడా తీసేయటానికి ఇలా మీరు గుమ్మం దగ్గర సాయంత్రం 6 నుంచి 12 గంటల లోపు మీరు ఎప్పుడైనా వెలిగించవచ్చు. అలా వెలిగించేసి అంతే ఉంచేసేసేయండి. ఇక ఆ రాత్రి అంతా కూడా అలాగే ఉంచేసేసేయండి. ఇక మరుసటి రోజు ఉదయం తీసి వాటిని ఎక్కడన్నా పారే నీటిలో పడేసేసేయండి. ఆ తమలపాకు, ఉప్పు, నిమ్మకాయ మొత్తం కూడా తీసి పడేసేసేయండి. ఆ కర్పూరం వెలిగినంతసేపు అంతే ఉంచేసేసేయండి. తర్వాత అది కొండెక్కినా ఇబ్బంది అయితే మనకేమీ లేదు. ఇక ఆ నైట్ మొత్తం అలా ఉంచండి. అలా ఉంచటం వల్ల ఏంటంటే మనకు రక్షణగా ఉంటుంది. అమావాస్య తాలూకా చెడు ఏది లోపలికి రానియకుండా ఇంట్లో ఉన్న చెడును, ఈ నరుల ఏడుపును పూర్తిగా తీసేస్తుంది. శని దోషాలు చాలామందికి ఏంటంటే పితృదోషాలు, శని దోషాల సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. శనీశ్వరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది ఈ పరిహారం అనేది చేయటం వలన. అలాగే పితృశాపాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి బయటపడగలుగుతాము. మన జీవితంలో సగం సమస్యలకు కారణాలు ఇవే, పితృశాపాలు, పితృదోషాలు, వీటి వల్ల కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున పితృదేవతలు మనకు కాకుల రూపంలో తిరుగుతూ ఉంటారు కాబట్టి, అలాగే శనిదేవుని యొక్క వాహనం కూడా కాకి కాబట్టి, కాకి కనిపిస్తే ఒక ముద్ద అన్నం పెట్టేసేసి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకోండి. అలా చేయటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి ఆ శని దోషాలు, సర్పదోషాలు, పితృదోషాలు, అకాల మృత్యుదోషాలు మనకు బయటికి వెళితే ఈ రోజుల్లో చాలా భయంకరంగా ఉన్నాయండి రోజులు. వెళ్ళేటప్పుడు చక్కగా వెళ్తున్నాము, కానీ తిరిగి వచ్చేటప్పుడు క్షేమంగా వస్తామో లేదో కూడా తెలియని రోజులు అయిపోయినాయి. కాబట్టి ఆ మృత్యు దోషాలు అనేవి కూడా ఈ జనాల ఏడుపుల వల్లే తగులుతూ ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి ఈ ఉప్పు పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ ఉప్పు పరిహారం మనము ఇంటి గుమ్మం దగ్గర పెట్టాము. ఇంటి గుమ్మం దగ్గర మనం ఇలా చేయటం వలన ఆ కర్పూర బిళ్ళలు వెలిగిస్తాం కదండి, అలా వెలిగించినప్పుడు ఏంటంటే ఆ మంటల్లో అంటే మనకి జనాల ఏడుపులు ఎలా ఉంటాయంటే చాలా భయంకరంగా కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. అలాంటి చెడునంతటిని కూడా ఈ మంటలు అనేవి తుడిచిపెట్టేస్తాయి అన్నమాట. ఎవరి ఏడుపులు వారికే తగిలేటట్లుగా చేస్తాయి. ఒక్కొక్కసారి ఉత్త పుణ్యానికి నిందలు కూడా వచ్చి పడుతూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా మాసిపోతాయి అన్నమాట. కాబట్టి అంత భయంకరమైనటువంటి అన్ని రకాల దోషాలను తొలగించడానికి మనం ఈ ఉప్పు పరిహారం గుమ్మమే మెయిన్. ఎందుకంటే మనకి మంచి ప్రవేశించాలన్నా చెడు ప్రవేశించాలన్నా మెయిన్ ఎంట్రన్సే ముఖ్యం కాబట్టి ఆ గుమ్మం దగ్గరే మనం ఈ పరిహారం అనేది చేశాము. ఇలా చేయటం వల్ల ఇక ఆ చెడంతా కూడా తొలగిపోయి లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. సిరి సంపదలను అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది మీరు సాయంత్రం పూట 6 గంటల దగ్గర నుంచి 12 గంటల లోపు వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. పరిహారం పూర్తయ్యేదాకా తలుపులు తీసి ఉంచండి, తలుపులు వేయొద్దు. కాసేపు ఒక 10 నిమిషాలు తలుపులు తీసి ఉంచేసేసేయండి. మీరు చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని శుద్ధిగా ఈ పరిహారం చేసుకోవాలి. నలుపు రంగు బట్టలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోకూడదు. నాన్ వెజ్ అనేది బయట తినకూడదు, ఇంట్లో తినకూడదు. తలస్నానం చేయాలి, కానీ మనం ఏంటంటే తలకు షాంపూ అనేది రుద్దుకోకూడదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. నియమాలు అనేవి చాలా తప్పనిసరండి. ఎందుకంటే మనం ఎంత చేశామన్నది ముఖ్యం కాదు, ఎంత నియమనిష్టలతో చేశామన్నది ముఖ్యం. అలాగే ఈ రోజున సాయంత్రం వేళలో తప్పకుండా శివాలయానికి కూడా వెళ్ళండి. చక్కగా ఇంట్లో కూడా దీపం వెలిగించండి. శివాలయం దగ్గర కూడా మారేడు దళం మీద మీరు శివలింగం ఎదురుగా చక్కగా దీపాలు అనేవి వెలిగించండి. ఈ రోజున శివలింగంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఆ ఆకాశ దీపాన్ని దర్శించుకున్నా చాలా మంచిది. ఈ రోజున అన్నదానం చేస్తే చాలా మంచిది. ఒకరికి కానీ ఇద్దరికి కానివ్వండి, మనకు భోజనం ప్యాకెట్లు దొరుకుతూ ఉంటాయి కదా, అవి కొనిపించైనా సరే మీరు కనీసం ఒకరికైనా భోజనం అనేది పెట్టండి. ఎందుకంటే అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పది, అన్ని అభిషేకాల్లో కల్లా కూడా అన్నాభిషేకం గొప్పదనమాట. కాబట్టి చక్కగా ఇలా చేయండి, శివానుగ్రహం అనేది త్వరగా కలుగుతుంది. గోవు కనిపిస్తే గోవుకు ఆహారంగా ఏదైనా పచ్చిగడ్డిని కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, పండ్లను కానివ్వండి, నానబెట్టినటువంటి శనగలను కానివ్వండి, ఇలాంటివి పెసలు, బియ్యము, మనకు బెల్లము ఇలాంటివి కలిపి మీరు గోవుకు ఆహారంగా తినిపించటం వలన మనకు గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మనకున్నటువంటి తెలిసి తెలియక చేసిన పాపాలు ఏదన్నా ఉంటే తొలగిపోతాయి. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున తప్పకుండా మీ ఇంటి ముందల బయట సాయంత్రం వేళలో గుమ్మడికాయ కూడా మీరు కట్టుకోండి. గుమ్మడికాయ అమావాస్య రోజున కట్టుకోవటం వలన మనకున్నటువంటి ఈ నరుల ఏడుపు కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. అలా గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోవచ్చు, బయట వైపు, లోపల కాదండి, బయట వైపు కట్టుకోవాలి. అలా లేదు అనుకుంటే ఒకటి మనకు తీపి గుమ్మడికాయ ఏదన్నా ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయ తీసుకొచ్చుకొని దాని మీద ఒక కర్పూరం బిళ్ళ పెట్టేసేసి ఈ సాయంత్రం వేళలో చీకటి పడ్డాక మీ ఇంటి మెయిన్ డోర్ ముందల నుంచొని ఆ గుమ్మడికాయతో కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు దిష్టి తీసేసి ఆ గుమ్మడికాయని ముక్కలు ముక్కలుగా పగిలేటట్లుగా పగలగొట్టొచ్చు. ఇలా కూడా చేయొచ్చు. గుమ్మడికాయ అయినా కట్టుకోవచ్చు, లేకపోతే గుమ్మడికాయని తిప్పేసుకొని అయినా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలా భయంకరమైన ఏడుపులండి జనాల ఏడుపులు అనేవి. మీరు అంటే చాలామంది పట్టించుకోరు, కానీ ఇన్నిసార్లు నేను ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. తినో తినకో మన బాధలు మనం పడుతూ ఉంటుంటే జనాలు మాత్రం బ్రహ్మాండంగా బ్రతుకుతున్నట్లుగా ఏడుస్తూ ఉంటారు. మన జీవితంలో సగం బాధలకు కారణం ఏడుపులేనమాట. కాబట్టి మనకు తెలియదు, మన పనుల్లో మనం ఉంటాం, మన గోళల్లో మనం ఉంటాము. కానీ జనాల వాళ్ళ ఇళ్లల్లో పనులు కూడా మానేసేసి మన మీదే దృష్టిలు అనేవి పెడుతూ ఉంటారనమాట. కాబట్టి ఈ రోజుల్లో ఎవరితో ఎక్కువ మాట్లాడవద్దు, ఎవరికి మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవద్దు, మీ భార్యాభర్తల మధ్య గొడవలు ఏదైనా జరిగితే జనానికి చెప్పుకోవద్దు, ఎవరు వార్చరు, ఎవరు తీర్చరు. బయట మూడో మనిషినంటూ పొరపాటును కూడా నమ్మొద్దు, గుర్తుంచుకోండి. దైవాన్ని నమ్ముకోండి, ఆ దైవమే మీకు సహాయం చేస్తాడు. అలాగే ఈ రోజున దూర ప్రాంతాలకు వెళ్ళొద్దు. ఏదైనా దూర ప్రయాణాలు మరీ అత్యవసరం అనుకుంటే తప్ప వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్తే మీరు పూజలో ఒక నిమ్మకాయను పెట్టుకొని పూజించుకొని ఆ నిమ్మకాయని తీసుకొని వెళ్ళి మీ పని పూర్తయ్యి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని మీ తల చుట్టూతో 3 సార్లు తిప్పుకొని పడేసేసి రండి. నిర్మానుష్యమైన ప్రదేశాలకు వెళ్ళొద్దు. పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కొని రండి. ఎందుకంటే ఈ రోజున చాలామంది దిష్టిలు, మిరపకాయలు, ఉప్పులు, నిమ్మకాయలు తీసేసి రోడ్ల మీద పోస్తూ ఉంటారు. అవి కాళ్ళు కడుక్కోకుండా మీరు లోపలికి వస్తే ఆ దరిద్రాలు మీ ఇంటి లోపలికి వచ్చి మీకు నరకం చూపిస్తాయి. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి తప్పనిసరిగా మీరు ఆచరించండి. అర్థమైంది కదండి ఈ కార్తీక అమావాస్య రోజున ఉప్పుతో పరిహారం ఎలా చేయాలి, ఏ సమయాల్లో చేయాలి, ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారు. తద్వారా ఆ పార్వతీ పరమేశ్వర్లు మనకు ఏదో ఒక రూపంలో తప్పకుండా మనకు మన కుటుంబానికి సహాయం చేస్తాడు. కాబట్టి తప్పనిసరిగా మీ యొక్క లైక్ అనేది సపోర్ట్ చేస్తుంది ఇంకొంతమందికి చేరటం కోసం. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం శనీశ్వరాయ నమః అనే కామెంట్ని చేయండి. మనకు కార్తీక అమావాస్య కాబట్టి చక్కగా అలా కామెంట్ చేయటం వలన ఈ శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో ఈ కార్తీక మాసం అంతా కూడా మీరు పూజలు చేసిన దానికి మంచి ఫలితంతో మీరు మీ కుటుంబం అష్టైశ్వర్యాలతో ఆయు ఆరోగ్యాలతో తొలతూగుతారు. మీ జాతకంలో శని దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి అలా కామెంట్ చేసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.